నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా కలెక్టర్ కు అవుట్సోర్సింగ్ బీసీ వెల్ఫేర్ హాస్టల్ కార్మికులు మాకు జీతాలు గత సంవత్సరం నుండి రావడం లేదని గత కొన్ని రోజుల కిందట కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారమని, అలాగే బీసీ వెల్ఫేర్ హాస్టల్ జిల్లా అధికారికి కూడా వినతి పత్రం అందజేశామని వారి ఆవేదన పట్టించుకోవడం లేదని చెప్పారు. అలాగే మీడియా ముందు మాట్లాడుతూ మాకు కుటుంబ పోషణ కూడా గడవడం చాలా కష్టంగా ఉందని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మాకు రావాల్సిన జీతం ఏదైతే ఉందో, అవుట్సోర్సింగ్ సంస్థ ఉందో ఆ సంస్థ ద్వారా మాకు జీతాలు ఇప్పించగలరని మనవి చేసుకున్నారు.
మనం ఇప్పుడు కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాము. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఈ బీసీ వెల్ఫేర్ కార్మికులకు వీళ్ళకు వేతనాలు రావడం లేదని చెప్పేసి గత సంవత్సరం నుండి వేతనాలు రావడం లేదని వాళ్ళు ఎంతో ఆవేదనతో వాపోతున్నారు. ఇప్పుడు వారి మాటల్లోనే వాళ్ళకు ఎందుకు రావడం లేదు, ఎప్పటి నుంచి రావడం లేదు అనేది కూడా మనకు తెలుసుకుందాం.
కుమ్రంభీం జిల్లాలో B C hostel workers outsourcing agency కింద పనిచేస్తున్నారు. ఈ వర్కర్లకు సంవత్సరం నుంచి వేతనాలు ఇవ్వట్లేదు, పెండింగ్లో ఉంటున్నాయి. మహావీర్ అనే ఏజెన్సీ అతను సంవత్సరం పాటుగా వాళ్ళకు వేతనాలు ఇవ్వకుండా బీసీ హాస్టల్లో కుక్కు కుక్కు కమ్మ హెల్పర్స్ ఉన్నారు, స్వీపర్స్ ఉంటారు, రకరకాల పనులు చేసేటువంటి వాచ్మెన్స్ ఉంటారు. కొమ్రంభీం జిల్లాలో ఇరవై ఇరవై ఐదు మంది పనిచేసేటువంటి వాళ్ళకు ఈ ఏజెన్సీ అతను సంవత్సరం నుంచి డబ్బులు ఇవ్వకపోతే సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళు ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బీసీ హాస్టల్లో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ కార్మికులకు ఐఎన్టీయూసీ కొమ్రంభీం జిల్లా కమిటీ తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాం. వాళ్ళు ఏదైతే డైలీ వేజ్ వర్కర్స్గా పనిచేస్తున్నారో వాళ్ళకి ఇచ్చేటువంటి పదమూడు వేలు వేతనం, ఈ పదమూడు వేలు కూడా ఈ రోజు ఉన్నటువంటి ధరలకు సరిపోయే పరిస్థితి లేదు. కాబట్టి వీళ్ళకు కనీస వేతనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ ఏజెన్సీ అతను మంచిర్యాలలో ఉంటాడా ఎక్కడ ఉంటాడో తెలియకుండా వీళ్ళకి వేతనాలు ఇవ్వకుండా ఉంటే వీళ్ళు ఎలా బతకాలి ఏంటి, ఇవన్నీ కూడా అధికారులు ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము వాళ్ళ కోరుతా ఉన్నాం. ఒకవేళ ఈ బీసీ హాస్టల్లో పనిచేసేటువంటి వాచ్మెన్స్ కానీ, స్వీపర్స్ కానీ, లేకపోతే కుక్కు హెల్పర్స్ కానీ ఈ హాస్టల్లో పనిచేసేటువంటి ఈ కార్మికుల పక్షాన తప్పకుండా ఉండి వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు మేము మా ఐఎన్టీయూసీగా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తాం. ఆ పద్ధతిలో ఈ కార్మికులకు న్యాయం జరిగే వరకు వాళ్ళ పక్షాన ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. నా పేరు లోకేష్, ఐఎన్టీయూసీ కొమ్రంభీం జిల్లా అధ్యక్షుడు.
నా పేరు శారద. నేను బీసీ హాస్టల్లో వర్క్ చేస్తున్నాను కుక్కుగా. గత సంవత్సరం నుండి మాకు జీతాలు రావట్లేదు, బాగా ఇబ్బందికరంగా ఉంది. సంబంధిత అధికారులు పట్టించుకొని మా వేతనాలు వచ్చే వరకు పోరాడాలని కోరుతున్నాను.
ఈ ఎన్ని రోజులు నుండి రావడం లేదు?
సంవత్సరం అవుతుంది.
మీరు ఎవరిని ఇప్పటివరకు సంప్రదించలేదా?
వచ్చినాం, కలెక్టర్ కలెక్టర్ గారికి ఇచ్చినాము, ఇప్పుడు మా డిస్టిక్ ఆఫీసర్ గారికి కూడా ఇచ్చినాం.
నాలుగు సార్లు ఇచ్చింది.
కానీ ఇక పట్టించుకోవట్లేదు, వస్తాయి అని చెప్తున్నారు. ఇప్పటి వరకు మాత్రం సంవత్సరం నుండి రావట్లేదు.
ఇప్పుడైనా మీకు ఎలాంటి హామీ ఇచ్చింది?
వస్తాయి అనేసి అని ఇచ్చిండ్రు. మేము కమిషనరేట్కి వెళ్తామంటే వెళ్ళండి అమ్మా, మీ బాధ మీరు చెప్పుకోండి అనేసి అని అంటున్నారు.
నేను బీసీ హాస్పిటల్ వాచ్మెన్ పనిచేస్తాను. మాకు పదకొండు నెలల నుంచి పన్నెండు నెలల సంవత్సరం జీతాలు వస్తలేవు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఇంతకుముందు నాలుగు సార్లు కలెక్టర్కి ఇచ్చినాం వినతి పత్రం. వాళ్ళు బీసీ ఆఫీస్కు రెఫర్ వస్తామని చెప్పారు. అది ఇంతవరకు జరగలేదు పత్రం. ఈ రోజు కూడా ఇచ్చిన ఒక లెటరు మొన్న కలెక్టర్ చెప్పిన మేము వాళ్ళతో మాట్లాడి మేము పెట్టిస్తామని చెప్పినాము. మళ్ళీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఇచ్చినాం, ఇవాళ లెటర్ ఇచ్చినాం. ఆయన మొత్తం లెటర్ చెక్ చేసి చెక్ చేసి కొంత బ్యాలెన్స్ మీద వాస్తవం ఉన్నది, కానీ దాని కొరకు మేము రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్ పెడతాం. మేము పెట్టినాక మరి వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం, ఐదు నెలలు ఎక్స్ట్రా పెట్టుకుంటాం ఈసారి బడ్జెట్ అని చెప్పారు వాళ్ళు. ఇక ఇచ్చిన మేము వచ్చి వెళ్ళిపోతాం.
చూశారు కదా, ఇప్పటి వరకు బీసీ వెల్ఫేర్ వల్ల కార్మికుల వాళ్ళ వాళ్ళ ఆవేదన, పదకొండు నెలల నుంచి వేతనాలు రావడం లేదంటే వాళ్ళ కుటుంబ పోషణ ఎలా ఉందో మనం అర్థం చేసుకోగలుగుతాం. వాళ్ళకు కుటుంబ పోషణ కూడా గడవడం కూడా చాలా కష్టంగా ఉన్నదని చెప్పేసి వాళ్ళు చెప్పుకున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వా వారి పట్ల స్పందించి వారి ఏజెన్సీల ద్వారా వాళ్ళకు వేతనాలు అతి తొందరలో వచ్చేటట్టు చూడాలని చెప్పేసి మా టుడే ఎయిటీన్ ఛానల్ ద్వారా కూడా కోరుకుంటున్నాం.